నేను ఇలా రెండు అరటికాయలు కాల్చుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకుని ఒలుసుకుని చూడండి, ఇలాగా వేపుడికి మొత్తం ఒలుసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఇలాగా దగ్గరికి నొక్కుకోవాలండి. కావాల్సినవి రెండు ఆనియన్స్ అండి, రెండు స్పూన్లు మిన ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇదిగోండి తగినంత, అదే ఒక స్పూన్ ఒక అర స్పూన్ అన్న వేసుకోవచ్చు, లేదా స్పూన్ ఇష్టమైన వాళ్ళు ఆవపిండి ఇష్టమైన వాళ్ళు స్పూన్ వేసుకోవచ్చు. ఏంటి ఎక్కువగా వేసుకుంటే చేదు వస్తుంది కాబట్టి ఒకరుగా ఉంటుంది కూడా. కరివేపాకు, రెండు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి వేసాను. చాలు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఆయిల్ పెట్టుకుని గిన్నె పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం బాగా కాగిందంటే నూనె ఇదిగోండి వేసుకుందాం. పోపులు దినుసులు అన్నీ వేసుకుందాం. వేగుతున్నాయి చూడండి, పోపు దినుసులు అన్నీ వేగుతున్నాయి కదా, తొందరగానే అయిపోతుందండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. చారైనా పప్పుచారైనా నంచుకోవడానికి ఇలా వేపుడులాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. ఎండుమిర్చి వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను, ఆనియన్స్ వేసేసాను. చూడండి, ఆవపిండి లాస్ట్ వేసుకోవాలండి, ముందు వేసుకోకూడదండి. వేసుకుంటే మనకి ఎగుటు వచ్చేసినట్టు వగరొస్తుందండి. ఆవపిండి వేసింది చాలా బాగుంటుందండి వేపుడి. అరటికాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ వేగుతున్నాయి కదా చూడండి, కొంచెం వేగితే మనం అరటికాయ ముక్కలు ముక్కలు నొక్కుకున్నవి వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసాను చూడండి, రెండు రెబ్బలు కరివేపాకు. సూపర్ టేస్ట్ ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది వేపుడి. కొంచెం అంటే ముక్కల్లో తక్కువగా ఉందండి, అందుకని కొంచెం ఎంత కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ముక్కలు కూడా పడితే, ఉల్లిపాయ ముక్కలు కూడా పడితే బాగుంటుంది కదా, రుచిగా ఉంటాయి.
వేగే కదా, మరీ ఎక్కువ వేగిపోని అవసరం లేదు. కొంచెం దోరగా ఇలాగా వేగితే సరిపోతుంది. కారం గట్టా వేసుకోకూడదు. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారం వేసుకున్నాం కదా, అది సరిపోతుంది. అరటికాయ ముక్కలు పిసికి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తాం. చూడండి, శుభ్రంగా తొక్కలు నల్ల తొక్కలు పడకుండా శుభ్రంగా ఒలుసుకోవాలి. ఒలుసుకుంటే బాగా ఉంటుంది. లేకపోతే ముందు ఆ ఉడికిని చల్లారిన తర్వాత కడిగేసుకోవాలి పచ్చి అరటికాయలు. పైన ఉన్న బూడిదంతా పోతుంది. ఆ తర్వాత రెండు ముక్కల కింద కట్ చేసుకుని ఇలాగ మనం ఒలుసుకుని పెట్టుకుంటే అరటికాయ వేపుడి సూపర్ ఉంటుందండి. నిప్పులు కుంపటున్నా నిప్పులు పొయ్యి ఉన్నా అందులోగా అందులోని వంకాయ కాల్చుకున్నట్టు కాల్చుకుంటే అలాగన్నా బాగుంటుంది. నేను ఏంటంటే నాకు మనకి టౌన్ కదమ్మా, స్టవ్ పొయ్యిలు ఉండవు కదా, అంచేత స్టవ్ మీదే పెట్టి కాల్చాను. నెమ్మది సెకనే పెట్టి కాల్చుకున్నాను. ఒక రెండు మూడు సార్లు వెనక్కి ముందుకి తిప్పుకుంటే అలా చిన్న చిన్న సెకను ఉండగా కాలుతాయి. చూడండి అరటికాయ వేపుడి ఎలా ఉందో, బాగా రెడీ అవుతుంది చూడండి. చూడండి చాలా బాగుంటుందండి వేపుడు ఎలా చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది. వేగింది కదా, కొంచెం ఒక నిమిషం మగ్గితే మనకి సూపర్ వస్తుంది. ఇలాగా ట్రై చేసి చూడండి. ఆంటీ చెప్పిన వేపుడు బాగుందో లేదో, హెల్త్కి కూడా చాలా మంచిది. సాల్ట్ కూడా సరిపోయింది. ఇంకా మనం కట్టేసుకుందాం అమ్మ. కట్టేసుకుంటే మనకి బాగుంటుంది. చూడండి మెత్తగా కూడా ఉడికింది. వేపుడు ఎలా ఉందో చూడండి ఒకసారి, చాలా బాగుంది. ఇది ఒక నిమిషం ఉంచుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుంటాం. ఏంటంటే ఇంకా వేడి ఉంటుంది కదా, వేడిని మగ్గుద్ది. ఇప్పుడు కట్టేసుకుందాము. స్టవ్ కట్టేసాను, కట్టేసాను కదా. ఇప్పుడు కొంచెం అదే ఆవాల పొడి జల్లుతున్నాను. నేను ముందు మిక్సీ పట్టుకుని పొడి చేసుకుని ఉంటించుకుంటానమ్మా. ఎక్కువ కూడా జల్లుకోవసరం లేదు, ఎక్కువ జల్లుకుంటే ఎగిటి వస్తుంది. అంచేత ఇలా తక్కువ జల్లుకుంటే సరిపోతుంది. అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సరేనమ్మా, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఏంటంటే అలా ఓ పది నిమిషాలు ఉంచేసిన తర్వాత గిన్నెలోకి తీసుకుంటాను. ఈ వేడికి ఇంకా బాగా బాయిల్ అవుతుంది అనేసి. సరే ఉంటాను. చూడండి, కట్టేసాను, ఎలా ఉందో చూడండి. ఉంటాను.